చూడండి, నేను చేసే ఈ వీడియో కేవలం తల్లిదండ్రులకు సూచనగా, విద్యార్థులకు తమ భవిష్యత్తుకు కావలసినటువంటి విషయాలను తెలియజేయడంలో భాగంగా చెప్తున్నాను. ఒక ఉపాధ్యాయురాలుగా ఒక రకంగా చెప్పాలంటే తరగతి గదిలో జరుగుతున్నటువంటి సంఘర్షణగా మీరు భావించవచ్చు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన పూర్వకాలం నుంచి బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానంగా గురువు గారికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. మరి ఇప్పుడు విద్యార్థులు ఉపాధ్యాయులు అనగానే చులకన భావంతో చెప్పింది వినకుండా పిచ్చి చేష్టలతో తరగతిలో ప్రవర్తించడం అది సరికాదు. మరి ఎందుకు ఇలా తయారైందా అని చూస్తే సెల్ వాడకమని, కరోనా కాలం రావడం నుంచి ఇట్లా పిల్లలు తయారైనరు అని ఒక భావన అంటున్నారు. కాదు, మన చుట్టూ అనేక రకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. కానీ మనకు అవసరమైన దాన్నే మనము మన మెదడులోకి తీసుకోవడము, ఆలోచించడము, ఆచరించడము, అవలంబించడము, మనం ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యం దిశగా ప్రయాణించడం అనేది విద్యార్థులు చేయాలి. కానీ ఇప్పుడు విద్యార్థుల్లో టీచరు చెప్తే వాళ్ళు ఒక రకమైనటువంటి అహంకారం అనేది ప్రత్యేకంగా కనిపిస్తుంది. టీచర్గా మేము పాఠశాలలో, మా పాఠశాల ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం అమలుపరిచినటువంటి విధానాలను అనుసరించి 2 జతల బట్టలు, పుస్తకాలు, నోట్బుక్స్, మధ్యాహ్న భోజనము, మాకు సమయానుకూలంగా సబ్జెక్ట్ పరంగా మేము కేటాయించినటువంటి వివిధ సబ్జెక్టులు ఉపాధ్యాయులు తరగతి గదికి వెళ్ళడము, బోధన చేయడం అనేది ఒక సక్రమైన పద్ధతిలోనే జరుగుతుంది. కానీ దాన్ని విద్యార్థి ఏ విధంగా స్వీకరిస్తూ ఉన్నాడు అనేది మేము పరిశీలన చేస్తూ ఉన్నాము. మా దగ్గర ఉన్నంతసేపు విద్యార్థి పని పరిశీలించడం అనేది జరుగుతుంది. కానీ మరి విద్యార్థుల్లో ఈ అహంకారం అనేది, విద్వేషాలు అనేవి, కోపతాపాలు అనేవి ఎక్కడ జరుగుతూ ఉన్నాయి, ఎందుకు వినడం లేదు అనేది మనం ఆలోచిస్తే మా రెండు ధృవాలు, అంటే ఇటు తల్లిదండ్రులు అటు ఉపాధ్యాయుల మధ్యలో ఒక మొక్క లాంటి విద్యార్థి ఎదుగుతాడు. మరి ఉపాధ్యాయుడు తనకు కావాల్సినటువంటి చేయాల్సినటువంటి కష్టము మా పాఠశాలలో చేస్తున్నాం. మరి దేశ భవిష్యత్ అనేది తరగతి గదుల్లోనే నిర్మితమవుతుంది. సమాజం రేపు మంచి సమాజం కావాలని ఉపాధ్యాయులు విద్యార్థులను మంచి మొక్కలుగా మేము పెంచుతున్నాం. కానీ ఈ పిచ్చి చేష్టలు అనేవి ఎక్కడ వస్తూ ఉన్నాయని ఆలోచిస్తే ఇంటి దగ్గర వాడు విద్యార్థి వాళ్ళ అబ్బాయి తల్లిదండ్రులు పరిశీలన చేయడం లేదు. మీరు ఎన్ని పొలాల్లోకి వెళ్ళినా, ఎన్ని చిలకలకు వెళ్ళినా, ఎన్ని చేసినా, మీరు ఎన్ని పనులు చేసినా రోజువారీ కార్యక్రమంలో భాగంగా రోజు ఒక అర్ధ గంట మీ పిల్లవాడిని పక్కన కూర్చోబెట్టుకుని ఈరోజు ఏ సబ్జెక్టు జరిగింది, మంచి చదువుతున్నావా, పుస్తకాలు మంచిగా నోట్స్ రాస్తున్నావా, సబ్జెక్ట్ అర్థమవుతుందా, ఎందులో నువ్వు తక్కువ మార్కులు వస్తూ ఉన్నాయి అని పిల్లవాడికి తోటి పేరెంట్స్ మాట్లాడితే వాడికి కొద్దిగా మా తల్లిదండ్రులు కూడా నా మీద శ్రద్ధ పెడతా ఉన్నారు, ఏదేమన్నా అయితే మా పేరెంట్ వచ్చి మా టీచర్ని అడిగితే మా టీచర్ మమ్మల్ని కొడతారు అనేటువంటి కొద్ది భయం ఉంటే బాగుంటుందేమో అని నాకు ఆలోచన. మరి విద్యార్థికి ఇటు భయము లేక, అటు భక్తి లేక, ఇటు చదువు లేక విచ్చలవిడిగా పెరిగితే వాడు మా దగ్గర ఉన్నత తరగతి 10వ తరగతి వరకు చదువుతాడు, మేము చెప్తాము. కానీ వాడు తర్వాత సమాజంలోకి పోయినాక ఏ విధంగా తయారవుతాడనేది అదొక ప్రశ్నగా తయారైంది ఈ రోజుల్లో. మరి నా పిల్లవాడిని కొట్టొద్దు, ఏమనొద్దు అని గారాబం చేస్తూ చేస్తూ వాడిని పెంచడం ద్వారా చివరికి పరిణామాలు అనేవి ఏ విధంగా దారితీస్తాయి. మరి మానవ విలువలు, నైతిక విలువలు, స్త్రీలను గౌరవించడము, తమను శిల్పం చెక్కుకున్నట్టుగా విద్యార్థి కృషి చేయాలి. ఎందుకంటే మొక్కగా ఉన్నప్పుడే మొక్కై వంగనిది మ్రానై వంగునా అనేది మనం చెప్పుకున్నాము, నేర్చుకున్నాము. మరి మీరు తల్లిదండ్రులు మీరు చదువుకున్నారు, మీ సమయంలో మీరు చదువుకున్నప్పుడు ఏ టీచర్ మిమ్మల్ని కొట్టలేదా, అడగలేదా, మందలియలేదా, మంచి చెప్పలేదా? ఇది ఒకసారి మీరు ఆలోచించవలసిన విషయం. ఒకటి, మీరు పిల్లల్ని అతిగారాభం చేయొద్దు. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినట్టు ఆవు దూడను అతి ప్రేమతో నాకి నాకి చంపుతుంది అంటూ అని చెప్పారు కలియుగంలో. మరి ఆ విధంగా అతి ప్రేమ చేసి పిల్లల్ని మీరు చెడగొడుతూ ఉన్నారు. మంచి ఆహారం పెట్టండి, మంచి బట్టలు కొనియండి, మంచి నైతిక విలువలు ఉన్నటువంటి ముచ్చట్లు చెప్పండి. అసలే ఉమ్మడి కుటుంబాలు అనేవి లేకుండా పోయినాయి. తల్లిదండ్రులు చెరో పని అని తిరుగుతూ ఉన్నారు, పిల్లలు సెల్లు ఇస్తూ ఉన్నారు. మరి వాడు ఏం చేస్తాడు, వాడు ఏ సోపతి చేస్తూ ఉన్నాడు?
మరి స్కూల్కి పోయే ముందు ఎట్లాంటి పరిసరాలతో ఉండి వెళ్తున్నాడు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎవరి సోపతి పడతా ఉన్నాడు, ఎక్కడ తిరుగుతూ ఉన్నాడు అనేది మీరు తెలుసుకోవాలి. ఏది ఏమైనా మీ యొక్క పిల్లవాడితో, మీ యొక్క పిల్ల అమ్మాయితో రోజు ఒక్క 20 నిమిషాలు పక్కకు కూర్చోబెట్టుకొని మాట్లాడండి. వాళ్ళ యొక్క మనోగతం అనేది మీకు అర్థమవుతుంది. ఈ రోజుల్లో విద్యార్థుల్లో వినడం చాలా తక్కువైంది. వాడికి వినేంత ఓపిక లేనప్పుడు ఆలోచించే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? శారీరక దృఢత్వం ఎట్లా వస్తుంది? ఓ ఆట లేదు. మనకి చెడు ఆలోచనలు అనేవి అంతర్గతంగా మెదడులోకి చొచ్చుకుపోతూ ఉన్నాయి. అలా కాకుండా ఎక్కువ మేము ఉపాధ్యాయులం ఏ విధంగా అయితే మా శాయశక్తుల కృషి చేస్తూ ఉన్నాం, మీరు కూడా మీ ఇంటి దగ్గర పిల్లలను మందలించడము, సక్రమైన దారిలో పెట్టుకోవడం మాత్రం మాది 50%, మీది 50% ఉంటుంది. అట్లా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల కలయికతోటే రేపటి నవ సమాజం, సమ సమాజం అనేది మంచిగా నిర్మితం అవుతుంది. ఓ లాయర్ అయినా, ఓ డాక్టర్ అయినా, ఓ పోలీస్ అయినా, ఒక మామూలు రైతు అయినా, ఏవైనా ఫస్ట్ మొదటగా ఒక మంచి వ్యక్తి, నైతిక విలువలు ఉన్నటువంటి వ్యక్తి అయితేనే వాడు ఎలాంటి కష్టం వచ్చినా తట్టుకోగలుగుతాడు. మరి రేపు 10వ తరగతి అయిపోయిన తర్వాత వాడు బయటికి వెళ్ళిన తర్వాత రోడ్డు మీద నడిచినా, రోడ్డు మీద ప్రయాణం చేసినా, ఏదైనా వానికి దిక్కులు, దిశలు, ధైర్యము, సమయస్ఫూర్తి, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఎప్పుడు ఉపాధ్యాయులు ఉండరు, తల్లిదండ్రులు ఉండరు. వాడికి వాడు నెగ్గుకునేటువంటి తత్వం రావాలంటే కష్టం అనేది కూడా తెలియాలి. అతి ప్రేమతో, అతి గారవంతో పిల్లల్ని చెడగొట్టవద్దు. మీరు పాఠశాలలో తల్లిదండ్రుల పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని మేము నెలకు ఒకసారి పెట్టడం జరుగుతుంది కదా. అప్పుడు ఎన్ని పనులు ఉన్నా కూడా సమయాన్ని కేటాయించుకొని వస్తే మీ పిల్లల అభివృద్ధికి మీరు పాటుపడిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే పొలాల్లో చెలకల్లో కలుపు మొక్కలు పెడితే ఏ మందు వేస్తే కలుపు మొక్క చచ్చిపోతుంది, ఏ మందు వేస్తే పంట మంచిగా వస్తుందని ఎంత ఆలోచిస్తారో, అదేవిధంగా నా పిల్లవాడికి నేను ఆస్తులు కోట్లు కోట్లు సంపాదిస్తున్నా, ఎకరాల కొద్ది భూమి సంపాదిస్తూ ఉన్నా, నా కొడుకు మంచిగా బతుకుతాడు అని కాదు, వానికి మంచి మానవ విలువలు, నైతిక విలువలు, గౌరవించేటువంటి పద్ధతులు అవి నేర్పాలి. అవి జ్ఞానము, మంచి పద్ధతులు అని నేర్పినట్లయితే వాడు అంతకు పదింతలు సంపాదించుకోగలుగుతాడు, కష్టం వస్తే తట్టుకోగలుగుతాడు, నలుగురికి సహాయం చేసే తత్వం కూడా పెరుగుతుంది. ఎప్పుడు మనం ఇవ్వడమే కాదు పిల్లలకు, పిల్లలు కూడా నలుగురికి సహాయం చేసేటువంటి నాయకత్వ లక్షణాలు కలిగేటట్టుగా మనము తయారు చేయాలి. రేపు సమాజం మంచి అభివృద్ధి చెందాలంటే, మంచి డాక్టర్ కావాలంటే నైతిక విలువలు ఉండాలి, లాయర్ కావాలంటే ఉండాలి. ఏ వృత్తి చేపట్టినా కూడా నైతిక విలువలు అనేవి చాలా అవసరం. దయచేసి తల్లిదండ్రులు మరి నన్ను నా స్నేహితుడు కొట్టిండు కొట్టిండనే అంటాడు వాడు ఇంటికి వచ్చి. ఆ కొట్టిండు కొట్టిండు అని చెప్పేటప్పుడు మరి నువ్వేమనకముందే వాడు కొట్టిండా, నువ్వేమన్నావని ప్రశ్నించాలి. ఫస్ట్ వాడు ఏం చెప్తున్నాడో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సైకలాజికల్ ప్రకారంగా 2 సంవత్సరాల ప్రాయం వచ్చినటువంటి శిశువుకు అహం అనేది అప్పుడే వస్తూ ఉంటుంది. వాని దగ్గర ఏ వస్తువు ఉన్నా లాక్కున్న కొద్దీ వాని కోపము, ఆవేశము, అహం అనేది 2 సంవత్సరాల ప్రాయం నుంచి శిశువుకు వస్తుంది. అప్పుడు మనం వాళ్ళని తగ్గించకపోతే అదే మొక్క ఒక వృక్షంలాగా పెరిగిపోయి ఎప్పుడు ఎదుటి వ్యక్తిని ద్వేషించడానికే, చాడీలు చెప్పడానికే ముందు ఉంటాడు. ఎలా ఎందుకంటే తల్లిదండ్రులతోటి చాడీ, ఇతరుల మీద చాడీ చెప్పగానే అట్లా అన్నారా, అట్లా అన్నాడా అని అనేసరికి ఏమంటే నన్ను గ్రేట్ అంటున్నారు నా తల్లిదండ్రులు అనే ఉద్దేశంలో ఎప్పుడు ఇతరుల మీద చాడీలు చెప్పడమే సరిపోతుంది. అట్లా పిచ్చి చేష్టలు చేయడానికి అవకాశం ఉంది. చూడండి, ఒక విద్యార్థి పరుగు పరుగున ఉరుకుతాడు, ఉరికి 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 రాయి తాకుతుంది. వాడు ఉరికి వస్తాడు, వచ్చి మేడం మేడం రాయి తాకింది అంటాడు. కానీ నేను వెళ్ళిపోయి వెళ్తేనే, నేను పరుగు పరుగున పోతేనే ఆ రాయి తాకిందని వాడు చెప్పాడు. అలాగనే ఎవరు తన మీద తప్పు ఉంచుకోకుండా ఎదుటి వ్యక్తిని దూషించడానికి, ద్వేషించడానికి ముందడుగేస్తూ ఉన్నారు. కాబట్టి ఎలాంటి లక్షణం అనేది విద్యార్థి దశలోనే తుంచివేయాలి. మా శాయశక్తుల మీ ఉపాధ్యాయులను కృషి చేస్తున్నాం. మాతో పాటు మీ తల్లిదండ్రుల యొక్క ప్రోద్బలం ఉండి పిల్లల్ని సక్రమైన దారిలో ఉంచుతారని భావిస్తూ ఈ వీడియో నేను ముగిస్తున్నాను.